చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, ప్రతి ఒక్కరూ కూడా నిన్న వచ్చిన పెద్ది సాంగ్ ప్రోమోని అసలు మామూలుగా కాదనమాట, లేపి లేపి కొడుతున్నారు. ఇంకా ఫుల్ సాంగ్ కూడా రాలేదు. రేపు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకి ఫుల్ సాంగ్ అయితే మన ముందుకైతే వస్తుంది. జస్ట్ నిన్న రిలీజ్ అయిన ప్రోమోలో ఒక స్టెప్ అయితే ఉంది కదా, జస్ట్ ఆ స్టెప్ ఒక పది సెకండ్లు కూడా లేదనమాట. ఆ స్టెప్కి రీల్స్ చేస్తున్నారండి. అసలు ఒక్కొక్కరు ట్రైన్లో చేస్తున్నారు, జిమ్లో చేస్తున్నారు, పార్కుల్లో చేస్తున్నారు, చిన్నపిల్లల ఇళ్లల్లో చేస్తున్నారు. అసలు అసలు ఆ మామూలు ట్రెండింగ్లో లేదు. నేనైతే ఇంత రెస్పాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నిన్న స్టెప్ చూసిన తర్వాత ఓకే, అది బాగానే ట్రెండింగ్లో ఉంటుంది, బాగానే జనాల్లోకి వెళ్ళిద్ది ఈ ఈ విధంగా అనుకున్నా కానీ స్టెప్ని ఇంత ఫాస్ట్గా కొన్ని వేల సంఖ్యలో ఇలా రీల్స్ని అప్పుడే చేసేస్తారని నేనైతే అనుకోలేదు. ఎందుకంటే జస్ట్ ఒక స్టెప్ మాత్రమే నిన్న ప్రోమోలో అయితే రిలీజ్ చేశారనమాట. ఇంకా చికిరి చికిరి అని ఒక బిట్ మాత్రమే నిన్నైతే ప్రోమోలో అయితే రిలీజ్ చేశారు. దీనికే ఇంత రచ్చ అయితే టైం లైన్ మొత్తం లేపేశారు. ఇన్స్టాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఎక్కడ చూసినా సరే ఈ పెద్ది సినిమా యొక్క చిక్రీ వైబ్ అయితే మామూలుగా వినపట్లేదనమాట. ఇంకా జస్ట్ ప్రోమోకే ఎలా ఉంటే రేపు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకి ఆ సాంగ్ వచ్చిన తర్వాత ఆ సాంగ్లో ఇంకా కొన్ని హుక్ మూమెంట్స్ అయితే ఉన్నాయి. అవి బయటకు వచ్చిన తర్వాత అసలు ఏ రేంజ్ ట్రెండింగ్లో ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అనమాట. అసలు దీంట్లో డౌట్ అయితే లేదు. నేనైతే చెప్తున్నా, ఇదైతే నా గట్ ఫీలింగ్ అనమాట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి గోదావరి గట్టు మీద అనే సాంగ్ ఒకే ఒక్క సాంగ్ ఎంత పబ్లిసిటీ చేసిందో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు అది రీజనల్ సినిమా అన్నమాట, సంక్రాంతికి వస్తున్నాం. ఇప్పుడు ఈ పెద్ది సినిమాకి కేవలం ఈ చిక్రీ పాటే పాన్ ఇండియా వైడ్గా రీసౌండ్ వినిపించేలా పబ్లిసిటీ అయితే చేస్తాను. నాకైతే చాలా అంటే చాలా గట్టిగా అయితే అనిపిస్తుంది. అసలు దీంట్లో డౌట్ అయితే లేదనమాట. ఆల్రెడీ సాంగ్ అయితే చార్ట్ బస్టర్ అయితే అయిపోయింది. అయితే ఇది ఎంత దూరం వెళ్ళిద్ది, ఎంత పెద్ద హిట్ అయ్యిద్ది అనేదా మనం రేపు సాంగ్ రిలీజ్ అయిన తర్వాత అయితే లెక్కేసుకోవాలి. నిజంగా నిన్న రిలీజ్ అయిన ప్రోమోలో రామ్ చరణ్ గారి లుక్స్ కావచ్చు, ఆయన వేసిన గ్రేస్ మూమెంట్ కావచ్చు, ఆ హుక్ స్టెప్ కావచ్చు, ట్రెండింగ్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మిగిలిందల్లా రేపు సాంగ్ రిలీజ్ అవ్వటం, అది మనందరం రిపీట్స్లో వినటం, దాంట్లో ఉన్న స్టెప్స్ని మీరందరూ సెలబ్రేట్ చేయటం, అదొకటి మిగిలిందనమాట. దీంట్లో అసలు ఎటువంటి డౌట్ అయితే లేదు. రేపు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకి పెద్దిగాడి సెకండ్ కాదు థర్డ్ సిక్సర్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఆల్రెడీ ఫస్ట్ సిక్సర్ సిక్సర్ ఏంటో తెలుసు కదా, చూసాం కదా పెద్దిగాడి షాట్.
సెకండ్ సిక్సర్ ఏంటంటే నిన్న వచ్చిన ప్రోమో అనమాట. ఇంకా రేపు వచ్చేది అది సెంచరీయో డబల్ సెంచరీయో కూడా తెలీదు. ఆ ఫుల్ సాంగ్ అయితే ఆ రేంజ్లో అయితే పేలబోతుంది. మరి అదనమాట మ్యాటరు. మీరు ఇంకా రీల్స్ చేయకపోతే ఎవరికైనా డ్యాన్స్ వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా స్టెప్ని అయితే ఒకసారి అయితే రీక్రియేట్ అయితే చేయండి. నిజంగా మామూలు ట్రెండింగ్లో లేదనమాట. మరి అదనమాట మ్యాటరు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పెద్ది సాంగ్కి ఓవరాల్గా ఎన్ని వ్యూస్ వస్తాయని మీరు అనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. నా గట్ ఫీలింగ్ ఏంటంటే లాంగ్ రన్లో తెలుగు వర్షన్ కంటే హిందీ వర్షన్కి ఖచ్చితంగా వందల మిలియన్స్ అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మోహిత్ చౌహాన్ గారు నిజంగా అక్కడ చాలా పెద్ద సింగర్ అనమాట. ఏఆర్ రెహమాన్ గారు మోహిత్ చౌహాన్ కాంబో అనేది ఒక కల్ట్ కాంబినేషన్. అది నిన్న వచ్చిన ప్రోమోలో ఆ చికిరి చికిరి వైబ్ వింటేనే మనకైతే సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోయింది. తెలుగు కంటే నేనైతే హిందీ వర్షన్ గురించి అయితే చాలా బాగా వెయిట్ చేస్తున్నా. మరి అదన్నమాట మ్యాటరు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది అయితే అనుకోవచ్చు వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి అది ఇది అని, ఒక రెండు మూడు రోజులు అలాగే వస్తాయి. మరి అదనమాట. నేను కొద్దిగా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండటం వల్ల ఇక్కడ నెట్ కూడా సరిగ్గా లేదు కాబట్టి వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. ఫ్రేమింగ్ కూడా నేను ఎక్కడ పడితే అక్కడ కూర్చొని అయితే వీడియో చెప్పేస్తున్నా. మామూలుగా మా ఇంటి దగ్గర ఉండుంటే ఆ ఫ్రేమ్ వేరేలా ఉంటుంది. మరి అదనమాట మా మాట. Thank you.